జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ నేను జస్ట్ ఎంతండి ఒక్క అర నిమిషమే నేను మాట్లాడేది. తర్వాత ఉన్న అద్భుతమైన ఎక్కడ మనం ప్రపంచంలోనే చూడనంతటి అరుదైన ఆధ్యాత్మిక గరుడ సేవ. ఆ గరుడ సేవలో కూడా ఇంకా విశేషంగా మహిళలే గరుడాళ్వారి మీద వేంచేసి ఉన్నటువంటి స్వామివారులని ఉత్సవ వేదిక వద్దకు తీసుకొస్తున్నటువంటి దృశ్యం అన్నమాట. మరి ఇక్కడ దివ్య సాకేతంలో చేసేటటువంటి వాళ్ళ భాగ్యం మాత్రం చాలా గొప్పది. ఇంకా మనం చక్కగా చూద్దాం.
వీడియో తీస్తారేంటండి?
అయిపోయింది.
బాబు అడ్డందేమో కొద్దిగా.
గోవిందా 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 గోవిందా.
మాయ్.
గరుడ సేవను చూశారు కదా. ఇక్కడ నుంచి అయితే ఆ గరుడ సేవ వచ్చినప్పుడు, ఆ ప్రారంభం అప్పుడు మీరు మా ఇక్కడ సంకీర్తనకు వచ్చినటువంటి బృందం వారు అందరూ కూడా చక్కగా హరినామాన్ని పాడుతూ అక్కడ చాలా కొంతమంది కొత్త వారు కూడా పరిచయం అయ్యి జాయిన్ అయ్యారు. చక్కగా గరుడాళ్వార్ల మీద స్వామివార్లు వేదిక మీదకి వెళ్ళేంత వరకు కూడా ఇలా నామము చక్కగా తాళాలతోటి అలాగే పాడడం, కొంతమంది అయితే కోలాటం కర్రలు తెచ్చారు వాటితోటి కూడాను, అలా వాటన్నిటితో కీర్తన చేయడం జరిగింది. తరువాత ప్రవచన మండపం, మామూలుగా యజ్ఞశాల, ఈ రెండు పదాలు అంటున్నాం అన్నమాట. అక్కడ వేదిక అన్నది నేను ప్రవచన మండపాన్ని, ఆ రెండింటి చుట్టూతా కూడా తిరుమల మాడవీధుల్లాగానే అద్భుతంగా ఉన్నాయండి వీధులు మాత్రం. ఇంకా మాడవీధులే అనే భావనతోటి ఇది ఒక దివ్య తిరుపతిగా భావించుకుని మరి అందరం కలిసి చక్కగా చుట్టూతా ఒక ప్రదక్షిణం కూడా చేసి రావడం జరిగింది. మాడవీధుల్లో నగర సంకీర్తన అనే విధానం అనుకోవచ్చు. సరే, ఈ పూట ఇలా చేశారు కదా, ఇంకా రేపు ఉదయం కూడా 8ంటికి 8:30కంతా అందరూ ఒకసారి కూడి అట్లాగే మాడవీధుల్లో ఓ ప్రదక్షిణం చేయటం, అలాగే సాయంత్రం కూడా అన్నమాట. ఈ విధంగా ప్లాన్ కూడా చేసుకున్నాము. ఈ కీర్తన చేయటానికి వచ్చిన వాళ్ళల్లో 10 మంది సాకేతంలో ఉండే వేదిక దగ్గర ఉన్నా కానీ 5గురు అక్కడ ఉంటారు, 5గురు మళ్ళీ వెళ్ళడానికి సమయానికి ఉంటే మిగతా వాళ్ళు 20 మంది కూడా ఈ కార్యక్రమంలో ఇలా పాల్గొందామని మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. చూస్తున్నారా, వయసు భేదం అనేది, వయసు ఇబ్బంది అనేది లేకుండా దాదాపు ఇద్దరికి కూడా, ఈ పెద్దవాళ్ళిద్దరికీ 74, 75 ఏళ్ల వయసు వాళ్ళే, కానీ చక్కగా నృత్యం చేస్తూ స్వామిని కీర్తిస్తున్నారు అనమాట. ఇటువంటి చాలా చాలా విశేషాలు ఇక్కడైతే ఉన్నాయి. వీరిరువురు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు పరిచయమైన వారే. మరి వాస్తవంగా అయితే నేను ఈ అఖండ హరినామ సంకీర్తనను ఒక నాకు ఇంకా ఇష్టంగా అనిపించే విధంగా ఎలా చేస్తే బాగుంటుందని చెప్పిన దాని మీదట స్వామివారు స్పందించి ఆ బాధ్యతనివ్వడం జరిగింది కదా. దానిలో ఏర్పాట్లలో భాగంగానే ఈ నగర సంకీర్తన ఇవన్నీ చేయాలనుకున్నాం అన్నమాట. అందుకని కీర్తన దగ్గర ఉన్న వాళ్ళని కలుపుకొని ఆ కార్యక్రమం చేయటానికి సిద్ధపడ్డాము. ఇక ఇదంతా కూడా అందరినీ తీసుకొచ్చిన తర్వాత ఈ వేదిక మీద స్వామివార్లందరినీ ఆశీర్వదన చేసిన తర్వాత ఉన్నటువంటి సుందరమైన దృశ్యం అన్నమాట. చూడడానికి రెండు కళ్ళు చాలవనుకోండి. మరి విశేషంగా ఈరోజు గోపాలకృష్ణుడు చక్కగా పెద్ద చంద్రప్రభ వాహనం మీద వేంచేశారు. ఇవన్నీ కలిపి వేదిక మీద తరువాత పూజా కార్యక్రమం అంతా కూడా ఆశాంతం నిర్వహిస్తారనమాట. అది కూడా ఏ దివ్య దేశం స్వామివారు, అలాగే ఆ స్వామివారి యొక్క విశేషం ఇవన్నీ చెప్తూ ఆచార్యులు ఇవన్నీ నిర్వహిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.